ప్రత్యేకంగా వారంలో ఒక రోజును పేద పేషెంట్ల కోసం కేటాయించి 9 నెలలుగా వైద్య పరీక్షలు అందించడంతో పాటు తక్కువ బిల్లులు తీసుకుంటూ అండగా నిలుస్తున్న ఆసుపత్రి యాజమాన్యం సేవలను కొనియాడుతున్నారు. మంచిర్యాల ఐబీ చౌరస్తాలోని శ్రీ గౌతమి ఆసుపత్రి యాజమాన్యం గడిచిన 9 నెలలుగా ప్రతి బుధవారం ఒకరోజు పేదలకు ఫ్రీ వైద్యం అందిస్తుంది. సింగరేణి రిటైర్డ్ కార్మికుడైన అట్కాపురం రాములు బాణమ్మ దంపతులు కుమారుడైన ఆసుపత్రి యజమాని అట్కాపురం సతీష్ తన తల్లి అట్కాపురం బాణమ్మ జ్ఞాపకార్థంగా ఈ తరహా సామాజిక సేవకు శ్రీకారం చుట్టి పేదలను ఆదుకుంటున్నాడు. ప్రైవేటు ఆసుపత్రుల్లో వైద్యం పొందడం అంటే వేల ఖర్చు చేయవలసిన ప్రస్తుత రోజుల్లో సతీష్ తీసుకున్న నిర్ణయం పేదల పాలిట దైవంగా మారాడు. 9 రకాల టెస్టులు చేస్తున్న ఆసుపత్రి యాజమాన్యం బుధవారం ఎంతమంది వచ్చినా ఫ్రీగా ఓపీ సేవలు అందిస్తుంది. రోగులు చెల్లించే ఫీజు కూడా తక్కువ తీసుకుంటూ అండగా నిలుస్తుంది. జిల్లాలో ఎక్కడ లేని విధంగా పేదలకు ఒకరోజు ఫ్రీ వైద్య సేవలు అందించడం వల్ల తనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందని, తన తల్లి అట్కాపురం బానమ్మ పేరు మీద ఎంత పెద్ద సామాజిక సేవైనా ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని శ్రీ గౌతమి ఆసుపత్రి ఓనర్ సతీష్ పేర్కొంటున్నాడు. మరోవైపు బుధవారం ఆసుపత్రిలో నిర్వహించే ఫ్రీ వైద్య సేవలను కూడా జిల్లా వ్యాప్తంగా పేద కుటుంబాలు సద్వినియోగం చేసుకుంటున్నాయి.
వాడి వెంకటేష్ కొంచెం వెళ్ళి లక్ష్మీపురం కాడ పత్తి చేనుకు పోయినా కొడవలి కుచ్చుకున్నది పేగులల్లా. అయితే హాస్పిటల్లో మంచిర్యాల పట్టలే, ఇక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ చేసి బతికిచ్చిండ్రు, నన్ను మంచిగా చేసిండ్రు.
వాళ్ళు ఏమన్నారు?
పట్టను అన్నారు ఎవరు, బతకను అన్నారు.
హ్మ్.
సీదా ఇక్కడికి వచ్చిన డాక్టర్ నన్ను పానం కాపాడిండ్రు, మంచిగా ట్రీట్మెంట్ మంచిగా అందించిండ్రు నాకు.
హ్మ్.
ముళ్ళ పట్టుకొని కింద పడి కొడవలి చేతులు ఉండే కుచ్చుకొని పేగులు బయటకు వచ్చినాయి.
హ్మ్.
ఇక్కడికి తీసుకొచ్చిన.
హ్మ్.
ఇలా
అంటే ఫస్ట్ ఎక్కడికి పోయింది?
ఫస్ట్ బెల్లంపల్లి హాస్పిటల్ పట్టలేదు, ఇక్కడ కూడా తిరిగిండ్రు పట్టలేదు, ఈ హాస్పిటల్లో పట్టిర్రు.
ఆ! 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 ఏమన్నారు డాక్టర్ మరి?
మేము ఎట్లాగో ఆపరేషన్ చేసి బతికిస్తాం, బతకగలుగుతాడు అని అన్నారు. ఇక్కడికి రావడం వల్లనే మా ఆయన బతికిండు, నాకు మంచిగా అనిపించింది.
అమ్మాయి పాయిజన్ తీసుకుందని చెప్పానంటే డేంజర్ పొజిషన్లో ఉంటే వచ్చినాం ఇక్కడికి. ఇప్పుడు ట్రీట్మెంట్ చేసినారు, బాగుంది, మంచిగానే అయింది. ఇక్కడికి వస్తే
ఏమైంది అసలు ఆమె ఎందుకు
నార్మల్గానే ఇట్లనే
ఆ విషయం తెలియదు. కాకపోతే తీసుకుంది, కాకపోతే డేంజర్ స్థితిలో ఉండే.
నార్మల్గానే అయింది. తీసుకుంటే అని ఉంటే ఇక గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే పట్టను అన్నారు. వేరే హాస్పిటల్ పోవంటే ఇక్కడికి వచ్చినాం. ఇక ట్రీట్మెంట్ ఇక్కడ మంచిగానే చేసింది అని అంటే ట్రీట్మెంట్ మంచిగానే చేశారు. ఇప్పుడు మామూలుగానే ఉంది మా పాప, మంచిగా క్లియర్ అయింది. ఇప్పుడు చూస్తుంది, మాట్లాడుతుంది, treatment కూడా మంచిగా నడుస్తుంది.
చాలా ట్రీట్మెంట్ అయితే బాగుంది. Minute to minute sir
అమ్మాయి కూడా తొందరగా క్లియర్గా అయింది. అది బాగా వాడికి 4 రోజులు అవుతుంది వచ్చి.
4 డేస్.
డాక్టర్లు కూడా మంచిగా చూస్తున్నారు, కండిషన్ కూడా మంచిగా ఉంది. ఇక సీరియస్ అనుకున్నాం, బతకదనుకున్నాం, కానీ మా అమ్మాయి మాకు మంచిగానే ఉంది. ఇప్పుడు పర్లేదు, హాస్పిటల్ ట్రీట్మెంట్ బాగుంది.
తీసుకుందండి. తీసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే సాయంత్రం వరకు క్రిటికల్ కేసు అన్నారు. అయితే వరంగల్ ఎంజిఎం అని అడ్వైట్ చేస్తే అంత దూరం వెళ్ళలేక మేము పక్కనే అని మాకు తెలిసిన వాళ్ళు ఈ హాస్పిటల్ సజెషన్ చేశారు. అయితే హాస్పిటల్కి వచ్చాం. సార్ వాళ్ళు బాగా డేంజర్ పొజిషన్లో ఉండే మా అమ్మాయిని సేవ్ చేశారు. సారు మినిట్ టు మినిట్ బాగా చూసుకున్నారు అమ్మాయిని. ట్రీట్మెంట్ చాలా బాగుంది ఇక్కడ. సార్ మరీ ఫ్రెండ్లీ. ఓకే, మా అమ్మాయి అయితే ఇప్పుడు సేఫ్ అయింది, సేఫ్ జోన్లో ఉంది.
ఎట్లా ఉంది ఇక్కడ ట్రీట్మెంట్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది ట్రీట్మెంట్.
ఇది హాస్పిటల్ ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు?
బాగానే ఉంది. స్టాఫ్ కూడా బాగానే రెస్పాండ్ అవుతున్నారు. నైట్ కూడా ఏ నైట్ అయినా చాలా రెస్పాండ్. పాపం వాళ్ళు పడుకోవట్లేదు కూడా నైట్. పేషెంట్స్ ఉంటే మాత్రం కంపల్సరీ వాళ్ళ దగ్గరనే కూర్చుంటున్నారు. బాగుంది, చాలా బాగుంది హాస్పిటల్.
హలో అండి, నమస్తే. నా పేరు డాక్టర్ భరత్ అండి. నేను శ్రీ గౌతమి మంచిర్యాల్ ఐబీ ఏరియాలో ఉన్న హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. గత 9 నెలల నుంచి ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. నా డిగ్రీస్ వచ్చేసి నేను MBBS, MD general physician and diabetologist అండి. ఇక్కడ 9 నెలలుగా మేము సేవా కార్యక్రమాలు మా హాస్పిటల్లో ఉన్న వివిధమైన వ్యాధులకి diabetes, hypertension, thyroid, any type of poison cases, snake బైట్లని, తర్వాత ఫీవర్, అనేక రోగాల గురించి మేము డీల్ చేస్తున్నాం ఇక్కడ. తర్వాత మా దగ్గర ఉన్న స్పెషలైజేషన్స్ ఏంటి అంటే ఎంఎస్ జనరల్ సర్జన్ ఉన్నారు డాక్టర్ రాజేష్ కుమార్ అని, ఆర్థోపెడిషియన్, గైనకాలజిస్ట్ ఉన్నారు. ఎనీ టైప్ ఆఫ్ ఎమర్జెన్సీస్ ఇక్కడ డీల్ చేస్తున్నాం, including surgeries, RTS, road traffic accidents కూడా డీల్ చేస్తున్నామండి. తర్వాత ప్రతి బుధవారం మా హాస్పిటల్లో సేవా కార్యక్రమం అట్కపురం బాణమ్మ గారి జ్ఞాపకార్థమై మేము సేవా కార్యక్రమం ప్రారంభిస్తాం. ఇందులో భాగంగా పలు విధమైన రక్త పరీక్షలు అనగా సిబిపి, ఆర్ఎఫ్టి, ఎల్ఎఫ్టి, షుగర్ పరీక్షలు, ఈసీజీ ఇలాంటి పలు విధమైన పరీక్షలు, పైగా ఓపీ అనేది ఫ్రీ జరుగుతుంది. తర్వాత ఎలాంటి రోగమైనా అతి తక్కువ ధరలో, బెడ్ ఛార్జెస్ అతి తక్కువ ధరలో మేము ఇక్కడ చేసి ఒక సేవా దృక్పథం కలిగి ఈ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. ఒక 9 నెలల నుంచి 9 నెలలుగా చాలా చాలా అనేక రకమైన పాయిజన్ కేసెస్ డీల్ చేయడం జరిగింది. విత్ 0 డెత్స్, ఒక్క డెత్ కూడా అవ్వలేదండి ఇక్కడ. ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే దాన్ని బట్టి మేము 24 గంటలు ప్రతి క్షణం మేము ఇక్కడ హాస్పిటల్ ఉంటున్నామండి.
This is doctor Rajesh అండి, general surgeon from Gouthami Hospital. మన దగ్గర 24/7 మేము అవైలబుల్ ఉంటున్నామండి. ఇప్పటిదాకా మన దగ్గర ఆపరేషన్స్ అన్నీ ఎమర్జెన్సీస్ ఆల్మోస్ట్ అన్ని ఆపరేషన్లు ఇక్కడ అవుతున్నాయి. ఎనీ ఆర్టీఏ, హెడ్ ఇంజరీ కానీ, కడుపులో దెబ్బ తాకడం, కడుపుకి రంధ్రం పడడము, అర్థమవుతుందా, కడుపు పగిలి వచ్చినా కానీ కుట్లేయడం కూడా జరుగుతుంది మన దగ్గర. ఎలెక్టివ్ సర్జరీస్ మన దగ్గర లాప్రోస్కోపీ కూడా అవైలబుల్ ఉంది. బాటమ్ సర్జరీస్ కూడా ఉన్నాయి. హెర్నియాలు, పైల్స్, ఏ గడ్డలైనా తీయడం కానీ, ఎంత పెద్ద ఆపరేషన్ అయినా క్రిటికల్ కేర్ అంటే పేషెంట్ ఎంత క్రిటికల్, ఒక సింగిల్ లంగ్ వెంటిలేషన్ కూడా ఇక్కడ సర్జరీ జరిగినాయండి. అబ్స్ట్రక్షన్ కానీ, కడుపులో పేగులు మెలకబడము ఇట్లాంటివి కూడా ఇక్కడ చేస్తున్నారు. వారికోస్ వెయిన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉందండి. లేజర్ కూడా మనం ఇక్కడ పిలిపించి మరీ చేపిస్తున్నాము. యూరాలజీ సెటప్ కూడా ఇక్కడ ఉంది, అంటే మన కిడ్నీలో రాళ్ళు రావడం కానీ ఇలాంటివి కూడా చేపిస్తున్నాం ఇక్కడ. అండ్ ఇక్కడ ఇప్పుడు మనకు ఉన్న కరీంనగర్లో థైరాయిడ్, ఇక్కడ థైరాయిడ్ కూడా ప్లాన్ చేస్తున్నాము. థైరాయిడ్ సర్జరీ కూడా ఇక్కడ చేయబోతున్నాం ఫ్యూచర్లో, సరేనా? ఇది
అంటే మీరు ఇప్పటివరకు ఎన్ని కేసులు దాంట్లో క్రిటికల్‌గా ఏమేమి వచ్చాయి?
అంటే దాదాపు క్రిటికల్ కేర్ నేను ఈ 6 మంత్స్లో క్రిటికల్ కేర్లో ఒక 50 దాకా చేసి ఉంటామండి. రెగ్యులర్ ఆర్టీఎల్ అయితే ఒక 200-300 కేసెస్ దాకా అయ్యి ఉంటాయి. ఎలక్టివ్ కేసులు ఒక 50-60 దాకా అయ్యి ఉంటాయండి. హిస్టెక్టమీస్ అవుతున్నాయి, అపెండిసైటిస్ అవుతున్నాయి, కొలిసిస్టెక్టమీలు అవుతున్నాయి, గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా అవుతున్నాయి. మేము ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే మంచిర్యాలలో మొత్తంలో మన హాస్పిటల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే 24/7 నైట్ పూట ఎవరు వచ్చినా కానీ వితిన్ 1 అవర్లో సూచర్స్ కానీ ఆర్టీఏ కానీ ఏదైనా మేము అటెండ్ అవుతున్నాము. ఇది మన స్పెషాలిటీ ఇక్కడ.
దీంట్లో మీకు అత్యంత క్రిటికల్‌గా జరిగిన ఇష్యూ ఏమన్నా ఉందా?
ఉన్నాయండి. హెడ్ ఇంజరీస్ అయినాయి, క్రిటికల్ హెడ్ ఇంజరీ, మొత్తం ఈ భాగం మొత్తం ఊసిపోయినా కానీ మనం కుట్టేసి మళ్ళీ కుట్లు ఇస్తున్నాము. ఇది క్రిటికల్గా జరిగింది. అండ్ ఒక లాస్ట్ టైం ఒక కేసు ఏంటంటే మనకి బవల్ అంటే లోపల ఉన్న పేగులన్నీ బయటకు వచ్చాయి. వాటిని కూడా లోపడేసి మనం ఆ రంధ్రం పడింది అన్నది కుట్టేసి పేగును అతుకుబెట్టి మళ్ళీ చేసాము. ఇది ఒక క్రిటికల్ కేర్. మనకి ఎవరైనా పేషెంట్ వచ్చినా ఆర్టీఏ జరిగి అంటే తలకాయ పగిలి లేకపోతే కడుపులో ఇబ్బంది అయినా అడ్మిట్ చేసి రేపు పొద్దున్న చేయడం ఉండదండి. మనకు ఇప్పుడు వచ్చిన దగ్గర 5 మినిట్స్లో మేము అటెండ్ అవుతాము. విత్ ఇన్ 1 అవర్లో అన్ని పరీక్షలు చేసి సర్జరీ కూడా అయిపోతుందండి. ఆ రోజే నైట్కే కుట్లేసేస్తాము. పేషెంట్కి ఇన్ఫెక్షన్ రేట్ తగ్గుతుంది.
Sri Gouthami hospital Mancherial government hospital పక్కన ఐబీఆర్లో ఉంటుంది. నేను హాస్పిటల్ ఓనర్ని. ఈ హాస్పిటల్ 9 నెలల క్రితం మేము స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత నిరుపేదలకు ఎట్లయితే ఉపయోగపడే విధంగా మేము కొన్ని కార్యక్రమాలు తీసుకొని ప్రతి బుధవారం రోజున మా అమ్మ అట్కపురం బాణమ్మ జ్ఞాపకార్థంగా హాస్పిటల్ ప్రతి బుధవారం రోజున ఉచిత క్యాంపు నిర్వహించబడుతుంది. దీనికి సంబంధించిన 9 రకాల టెస్టులు మరియు అదేవిధంగా సార్లే 2 ఓపీ ఫీజులు ఉంటాయండి. ఒకటి సర్జన్కి, ఒకటి ఫిజిషియన్కి. ఓపీ ఫీజు ఎట్లాంటివి మేము తీసుకోము, సర్వీస్ చేస్తాం. ఈ మంచిర్యాల జిల్లాలోన ఎంతమంది నిరుపేదలు అయితే ఉంటారో ఆ పేదలకు ఉపయోగపడే విధంగా ఈ సర్వీస్ నిర్వహించడం జరిగింది. మా అమ్మ అట్కపురం బాణమ్మ పేరు పైన తన మంచి వ్యక్తిత్వం గల అమ్మ, ఆమె సేవ గుణం ఉన్న వ్యక్తి. ఆమె చనిపోయినాక కూడా ఆమె యొక్క పేరు ఈ మంచిర్యాల జిల్లాలోన అందరికీ ఉపయోగపడాలి. ఆమె చేసిన సేవలు ఏంటియో అదేవిధంగా నేను కూడా సేవలు నిర్వహించడానికి నిరుపేదలకు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని మేము హాస్పిటల్ ఎంచుకొని హాస్పిటల్ నడిపిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే రకాల సంబంధించిన వ్యాధికి సంబంధించిన వ్యక్తులు వస్తారో వాళ్ళకు కూడా బిల్లు పరంగా కానివ్వచ్చు, మరియు ట్రీట్మెంట్ విధంగా కానివ్వచ్చు, బిల్లు చాలా చాలా తక్కువ తీసుకుంటాం. చాలా చాలా తక్కువ. మంచిర్యాల జిల్లాలో ఎక్కడ తీసుకునే విధంగా ఇక్కడనే చాలా చాలా తక్కువ బిల్లు తీసుకొని మేము సర్వీస్ ఇస్తున్నాం. దయచేసి ఈ మంచిర్యాలలో ఉన్న జిల్లా ప్రజలు, నిరుపేద ప్రజలు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి. ప్రతి బుధవారం ఉచితంగా చూస్తాం. ఖచ్చితంగా ఈ ఉచిత సేవను కూడా ఇంకా ఎక్కువ వారానికి ఒక 50 మంది నుంచి 60 మందికి చూస్తున్నాం. 50-60 మంది కదండి, 100 మందికి చూడడానికి మా డాక్టర్లకు ఓపిక ఉంది. ఆ చూపించడానికి నాకు కూడా ఓపిక ఉంది. దయచేసి పేద ప్రజలు దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి కోరుకుంటున్నాను.